నమస్తే, నేను మీ కొంక్యాని వేణుగోపాల్. రాష్ట్రంలో దాదాపు 15 లక్షలకు పైగా కళింగ సామాజిక వర్గం జనాభా ఉంటారు. ఒక్క శ్రీకాకుళం జిల్లాకే పరిమితం కాకుండా ఈ సామాజిక వర్గం విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, ఇచ్చాపురం నుంచి తడ వరకు దాదాపుగా అన్ని ప్రాంతాల్లోనూ విస్తరించి ఉన్నారు. ఈ సామాజిక వర్గానికి శ్రీకాకుళం జిల్లాలో అత్యధిక ఓటు బ్యాంకు ఉండడంతో ఈ జిల్లాలో ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీ 2 సీట్లు, ప్రతిపక్షంలో ఉన్న పార్టీ 3 సీట్లు, ఒక ఎంపీ సీటు ఇస్తూ ఉంటుంది. ఇందులో గెలుపోటముల సంగతి ఎలా ఉన్నప్పటికీ రాజకీయ పార్టీలు కళింగ సామాజిక వర్గానికి అసెంబ్లీ, పార్లమెంటు టిక్కెట్ల విషయంలో ఎప్పుడూ జాగ్రత్త వహిస్తూ ఉంటుంది. అయితే ఈసారి జరిగిన ఎన్నికల్లో ఆమదాలవలస అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కూన రవికుమార్, ఇచ్చాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి doctor Bendala Ashok TDP, BJP, Janasena కూటమి తరఫున ఎమ్మెల్యేలుగా విజయం సాధించారు. ఈ సామాజిక వర్గంలో వీరిద్దరిలో సీనియర్ నాయకుడు కూన రవికుమార్ 3.5 దశాబ్దాలుగా శ్రీకాకుళం జిల్లా రాజకీయాల్లో చురుకైన నాయకుడిగా గుర్తింపు పొందారు. పొందూరు మండల పరిషత్ అధ్యక్షుడిగా మొదలైన తన రాజకీయ ప్రస్థానం తర్వాత ఆమదాల వలస శాసనసభ్యుడిగా 2014లో ఎన్నిక కావడం, ఆ తర్వాత కళింగ సామాజిక వర్గం నుంచి మంత్రి పదవి వస్తుందని భావించినప్పటికీ ఆ అవకాశం అప్పుడు ఆయనకి రాలేదు. ప్రభుత్వ విప్ పదవితో టీడీపీ అధిష్టానం సరిపెట్టింది. అప్పట్లో కళింగ సామాజిక వర్గానికి జిల్లా పరిషత్ చైర్మన్ పదవి కూడా ఇవ్వడంతో ప్రభుత్వ విప్ పదవికే కూన రవికుమార్కి పరిమితం చేశారు. మళ్ళీ 2024లో టీడీపీ, బీజేపీ, జనసేన మిత్రపక్షాలు అధికారంలోకి రావడం, కూన రవికుమార్ మళ్ళీ శాసనసభ్యుడిగా ఎన్నిక కావడం, అది కూడా శాసనసభ స్పీకర్ తమ్మినేని సీతారాంపై విజయం సాధించడం జరిగాక రాష్ట్ర మంత్రివర్గంలో చంద్రబాబు ప్రభుత్వంలో ఆయనకు అవకాశం ఉంటుందని కేవలం కళింగ సామాజిక వర్గమే కాకుండా జిల్లాలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అనేక సామాజిక వర్గాలకు చెందిన వారు కూడా ఉన్నారు. కూన రవికుమార్ కేవలం కళింగులకే కాకుండా జిల్లాలోని పలు సామాజిక వర్గాలకు పెద్ద దిక్కుగా ఉంటారు. దీనివల్ల రవికుమార్కు మంత్రి పదవి రాకపోవడంతో తీవ్ర అసంతృప్తితో వారంతా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ 2019లో అధికారంలో కోల్పోయిన తర్వాత టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించి జిల్లాలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడంలోనూ, జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో పార్టీ నాయకులు కార్యకర్తలకు సమన్వయపరచడంలోనూ కూన రవికుమార్ కీలక పాత్ర పోషించారు. ఇటువంటి తరుణంలో మంత్రి పదవి రాకపోవడం, కేడర్లో అసంతృప్తి ఉండడం సహజం. అయితే 5 ఏళ్ల పాటు రవికుమార్ టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహిస్తూ తాను ఎన్నో కేసుల్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. అయినా వీటికి వెరవకుండా తన నాయకత్వాన్ని పటిష్టం చేసుకుంటూ వెళ్ళారు. జిల్లాలో ఏ ప్రాంతంలో ఏ కార్యకర్తకు ఇబ్బంది వచ్చినా పోలీస్ స్టేషన్ల వద్దకు వెళ్ళి ధర్నాలు చేసి, ఆందోళనలు చేసి కేడర్కు ఒక భరోసా ఇవ్వగలిగేవారు. మరి అలాగే నిత్యం ఈ 5 ఏళ్ల కాలంలో కనీసం కూన రవికుమార్ ఇంటి వద్ద రోజు 100 మంది పోలీసులు ఉండేవారు. అధికారంలో ఉన్నవారికి పోలీసులు ఉండడం అంటే అది వేరు, ప్రతిపక్షంలో ఉన్న నాయకుడి ఇంటి వద్ద అంత పోలీసు బలగాలు ఉండడం, ఇవన్నీ చూసి ఎప్పుడూ కార్యకర్తలు రవికుమార్ తప్పకుండా మంత్రి అవుతారని భావిస్తూ ఉండేవారు. అయితే ఆయనకి 2014లో మంత్రి పదవి తప్పింది. మళ్ళీ 2024లో కూడా మంత్రి పదవి తప్పింది. ఇది జిల్లాలోని, రాష్ట్రంలోని కళింగ సామాజిక వర్గంతో పాటు తనకు పరిచయం ఉన్న, తన వల్ల ప్రయోజనం పొందిన ఇతర సామాజిక వర్గాలు, తాను భరోసాగా నిలిచిన ఎన్నో వర్గాలు ఈరోజు తమ నాయకుడికి పదవి రాలేదనే ఆవేదనతో ఉన్నాయి. రవికుమార్ టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా 5 ఏళ్ల పాటు బాధ్యతలు నిర్వహించిన క్రమంలో తన సొంత ఖర్చులతో పార్టీని నడిపించి జిల్లాకు ప్రముఖ నేతల్ని, చంద్రబాబుని కానీ లోకేష్ని, ఇతర నాయకుల్ని ఆహ్వానించి ఎన్నో కార్యక్రమాలు, అది బాదుడే బాదుడు కావచ్చు, యువగళం కావచ్చు, ఇలాంటివి ఎన్నెన్నో కార్యక్రమాల నిర్వహణలోనూ ముందంజలో ఉండే రవికుమార్కి పదవికి రాకపోవడం అనేది ఆశ్చర్యం కలిగిస్తుంది.